Anantakrishna Hegde ఒక మాట మాట్లాడారు. నాలుగు వందల పార్లమెంటు సీట్లు BJP గెలిస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేయటం ఖాయమని చెప్పేసి ఆయన ప్రకటించాడు. అంతకుముందు నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు ధర్మపురి అరవింద్ BJP పార్లమెంటు సభ్యుడు బాజాప్తా భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పి చెప్పారు. అట్లాగే రాజ్యాంగంలో ఉండబడినటువంటి సెక్యులర్, సోషలిస్టు అనేటువంటి పదాల్ని తొలగిస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. దీని ద్వారా అర్థమవుతున్నది ఏమిటంటే, ఈరోజు BJP ని నడిపిస్తున్నటువంటి RSS ఈ భారత రాజ్యాంగం అనేటువంటిది మాకు పనికిరాదు, ఇది అంబేద్కర్ అంటే ఒక అంటరాని తరగతిలో పుట్టినటువంటి వాడు కాబట్టి ఆయన ఇతర దేశాల నుంచి ఈ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి దాంట్లో పొందుపరిచిండు, ఇది అతుకుల బొంత రాజ్యాంగం, ఇది బ్రిటన్ నుంచి, జర్మనీ నుంచి, ఇంగ్లాండ్ నుంచి తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం, ఈ దేశానికి ఈ రాజ్యాంగం పనికిరానిది, మా దేశానికి అప్పటికే రాజ్యాంగం ఉంది, మూడు వేల సంవత్సరాలుగా ఈ దేశాన్ని ఇప్పటికీ కూడా మానసిక చట్టాల ద్వారా పరిపాలిస్తున్నటువంటి మనుస్మృతి మా ప్రాచీన భారత రాజ్యాంగం అని చెప్పేసి వాళ్ళు ప్రకటించారు. గత సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన కృష్ణారెడ్డి అనేటువంటి ఒక RSS కార్యకర్త ప్రాచీన భారత రాజ్యాంగం అంటే మనుస్మృతి అని చెప్పేసి ఒక గ్రంథాన్ని రాసి దాన్ని తెలుగు యూనివర్సిటీలో ఆవిష్కరించడానికి ప్రయత్నం చేస్తే విద్యార్థి లోకం మొత్తం కూడా తీవ్ర స్థాయిలో ప్రతిఘటించడంతో తోకముడిచి దాని ఆవిష్కరణ వాయిదేసుకున్నారు. ఆ తర్వాత కేశవ్ మెమోరియల్లో ఆవిష్కరించాలని ప్రయత్నం చేశారు. ఆ అక్కడ కూడా ప్రతిఘటన ఎదురవడంతో తాత్కాలికంగా వాయిదేశారు. కానీ ఈ భారత రాజ్యాంగాన్ని రద్దు చేయటం అనేటువంటిది RSS BJP యొక్క సుదీర్ఘ లక్ష్యంగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. అందుకని ఈ రాజ్యాంగం రద్దయితే జరగబోయేటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఒక మనిషికి కాలుకు దెబ్బ తాకినా, చేయికి దెబ్బ తాకినా కానీ అది తర్వాత అతుకుతుంది, బొక్క ఎముక ఇరిగినా కానీ. అదే గుండెపోటు వస్తే, గుండెకి దెబ్బ తగిలితే, భారతదేశం అనేటువంటి దేశానికి గుండెకాయ లాంటిది భారత రాజ్యాంగం. ఈ గుండెకాయ మీద దెబ్బ కొడుతున్నది వాళ్ళ భారతీయ జనతా పార్టీ RSS. అందుకని రాజ్యాంగంలో మూల స్తంభాలు ఉన్నటువంటి వాటిని ఒక్కొక్కటిగా పెకిలిస్తుంది. ఇప్పటికే రాజ్యాంగానికి మూల స్తంభం లాగున్నటువంటి ప్రజాస్వామ్యం ఇవాళ కూని చేయబడుతున్నది. ఒక ముఖ్యమంత్రిని సైతం జైళ్లలో నిర్బంధిస్తున్నది. తమకు అనుకూలంగా వ్యవహరించినటువంటి వాళ్ళని పవిత్రులుగా, తమకు వ్యతిరేకంగా ప్రశ్నిస్తే వాళ్ళని దేశద్రోహులుగా సిబిఐల్ని, ఈడీల్ని ఉపయోగించి వాళ్ళందరినీ జైళ్ళల్లో వేస్తుంది. చివరికి ఎంత దూరం పోయింది? హక్కుల కోసం నిలబడ్డటువంటి కార్యకర్తకు ఉన్నటువంటి స్టాన్ స్వామి జైళ్లలోనే మరణించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. చివరికి ఇటీవలి కాలంలో ఎనభై శాతం సంపూర్ణ వికలాంగుడు ఉన్నటువంటి సాయిబాబా ఏమైపోయిండు మనం చూసాం. మూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది రోజులు, సుమారు పది సంవత్సరాల పాటు జైల్లో మగ్గిండు. కోర్టు తీర్పు ఏమిచ్చింది? ఆయన నిర్దోషి అని చెప్పి ప్రకటి తీర్పిచ్చింది. కానీ ఇంతకాలం జైల్లో ఉన్నందుకు ఎవరు దోషిగా చూడాలి? ఇవాళ కేంద్రంలో అధికారం ఉన్నటువంటి BJP దోషిగా చూడాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంతేకా సామాజిక న్యాయం సంపూర్ణంగా దెబ్బతింటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మూడు వందల రేట్లు దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు పెరిగినాయి. దళితుల మీద దాడులు చేయటంలో, మహిళలపైన గ్యాంగ్ రేపులు చేయటంలో BJP పాలిత రాష్ట్రాలే టాప్ మోస్ట్లో ఉన్నాయి. ఎన్సీఆర్బి లెక్కలన్నీ ఇవే చెబుతున్నాయి. ఉత్తరప్రదేశ్ అనేటువంటిది కేంద్ర బిందువుగా ఉంది. ఇరవై ఆరు శాతం దాడులు ఇవాళ ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నాయి, మధ్యప్రదేశ్లో జరుగుతున్నాయి, హర్యానాలో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఇవాళ సామాజిక న్యాయం అనేటువంటి లేకుండా పోతుంది. ప్రభుత్వ రంగ సంస్థల్ని కారు చౌకగా అమ్మటం, వీటన్నిటి వల్ల జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు తరగతులకు ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల యొక్క నోట్లో మట్టి కొట్టి వాళ్ళ కడుపులు కొట్టే విధంగా ఇవాళ కేంద్ర BJP సర్కారు ఆలోచనలు చేస్తున్నది.